మనకు మునుగోడులో వచ్చేసి ఆర్థిక సాయంగా ముందున్నాడంటే రాజగోపాల్ అన్న గారు చాలా ముందున్నారు.
అధికారం లేకున్నా వందల కోట్లు ఖర్చు పెట్టింది కదా.
కరోనా కాలంలో 70 రోజులు 73 రోజులు నిరాదీక్ష చేసినాం. అప్పుడు ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని ఆదుకోలేదు. రాజగోపాల్ రెడ్డి మాత్రం నిత్యావసర సరుకులు మాత్రం పంపిణీ చేశారు, దాని సొంత ఖర్చులు పెట్టి.
మొన్న ఒక ఆయన పిల్లగాడు బాకీలు ఎక్కువనే ఊరు పెట్టుకొని వస్తే 3 లక్షలు ఇచ్చిపోయాడు.
నీకు హెల్త్ బాగాలేదంటే నీకు వచ్చి 1 లక్ష రూపాయలు ఇచ్చి మందులు ఇచ్చిపోతుండు.
లేని వాళ్ళని గరీబ్ వాళ్ళని కూడా ఆదుకుంటున్నాడు మంచి చెడ్డకు.
మాకేమైనా సాయం చేసిందంటే రాజగోపాల్ రెడ్డి ఒకటే.
ఆయన సొంత పార్టీ పైసలు కాదు, ఆయన సొంతంగా పైసలు పెట్టుకునే అందరికీ సేవ చేసిండు, అందరికీ ఇచ్చిండు డబ్బులు.
ఒక వికలాంగి ఒకరు ఉంటే ఒక ఆయన వికలాంగి ఉండు, కాళ్ళు లేవు, ఆయన 1 లక్ష రూపాయలు ఎంబడి ఇచ్చి.
ఇంకోనికి హెల్త్ బాగాలేదంటే వచ్చిండు 1 లక్ష రూపాయలు 50,000 ఆయన సాయం అంతా చేస్తుండు పోతుండు.
ఏమైనా ఆపద వచ్చినా సాపద వచ్చినా ఆదుకుంటాడు అన్నట్టు. మాకు ఇట్లా ఇబ్బంది ఉంది సారు, మరి ఇట్లా ఆర్థిక పరిస్థితి ఉంది, ఎటు చేయాలి సార్ అంటే వచ్చి ఆదుకుంటాడు అన్నట్టు.
సాయం చేసిండు, కరోనా సాయం అందరికి ఇచ్చిండు, పద్మశాలీలకు ఇచ్చిండు, వాళ్ళకు అదే మన గవర్నమెంట్ జాబులు వాళ్ళకి ఇచ్చిండు.
రాజగోపాల్ రెడ్డి ఓటం అనేది లేదు సార్, రాజగోపాల్ రెడ్డి ఓటం అనేది లేదు, ఎప్పుడో గెలుపు అనేది అయిపోయింది.
పేద ప్రజలు అనేది అభివృద్ధి చేయాలి, నా ప్రాంతం అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఆయన రాజీనామా చేసి దాంట్లో పోయినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం.
రాజన్న గెలుపుతో తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రాబోతా ఉందని
రాజగోపాల్ రెడ్డికే ఏదామని చూస్తున్నారు అందరూ. ఎందుకంటే ప్రజల కొరకు రాజీనామా చేసిండు కదా అన్న.
ఆయనకే ఓటేస్తాం బరాబర్.
వచ్చేది బీజేపీ వస్తుంది 100%.
బీజేపీలో వచ్చేసి ఆల్రెడీ గెలుపు అనేది అయిపోయింది, మెజార్టీ గురించి చూస్తున్నాం.
పందులు గుంపులు గుంపులు వస్తా ఉన్నాయి. ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు సింహం సింగిల్ గానే వస్తుంది. రాజగోపాల్ రెడ్డి సింగిల్ గానే వస్తాడు, సింహం లెక్క గెలుస్తాడు. భారీ మెజారిటీతోని రేపు రాజగోపాల్ రెడ్డి ఈ కాషాయం జెండా ఈ మునుగోడు గడ్డ మీద ఎగరడం ఖాయమని చెప్తా ఉన్నాం.